Hi friends, welcome to Vizag Real Estate TV. Friends, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి యొక్క ల్యాండ్ మొత్తం 3 acres. ఈ ల్యాండ్ మొత్తం కూడా మనకి ఒకే కాంపాక్ట్ కలిగినటువంటి ల్యాండ్ అండి ఇది. అంటే ఈ ల్యాండ్లో మనం ఏ పంట అయినా సరే పండించుకోవడానికి మనకి అన్ని విధాలా కూడా మనకి వాటర్ ఫెసిలిటీ అనేది అందుబాటులో ఉందండి. అంటే ఈ 3 acresకి మొత్తం 2 బోర్వెల్స్ ఉన్నాయండి. అదేవిధంగా మనకి పవర్ సప్లై కూడా దగ్గరేనండి. మన యొక్క ల్యాండ్లోనే మనకి ఒక ట్రాన్స్ఫార్మర్ అనేది సెట్ చేయబడి ఉంది. అంటే ఈ యొక్క ల్యాండ్ ఓనరు మనకి ఏమని చెప్పారంటే, ఈ ల్యాండ్ని మొత్తం 3 acres కలిపి మాత్రమే అమ్ముతామని చెప్పారండి. అంటే విడివిడిగా 1 ఎకరే 2 ఎకరే అలా అమ్మబడదు. మొత్తం 3 ఎకరే కాంపాక్ట్ ల్యాండ్ కాబట్టి ఈ యొక్క 3 ఎకరే ల్యాండ్ అనేది మనకి అమ్మబడుతుంది. అంటే ఈ యొక్క ఒక్కొక్క ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 18 ల్యాక్స్గా పడుతుందండి. అంటే ఒక్కొక్క ఎకరం వచ్చేసరికి 18 ల్యాక్స్గా పడుతుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ యొక్క ల్యాండ్కి మనకి అన్ని విధాల రోడ్ ఫెసిలిటీ, అదేవిధంగా వాటర్ సోర్సెస్, అంటే మనకి ట్రాన్స్పోర్ట్కి అదేవిధంగా వాటర్కి ఫ్యూచర్లో కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. అంటే చెరువులు ఇలాంటివి కూడా అవసరం లేదండి ఫ్రెండ్స్. అంటే మనం ఈ ల్యాండ్లో ఏ రకమైన పంటను కూడా పండించుకోవడానికి మనకి అన్ని సోర్సెస్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి. అదే వాటర్, అలాగే పవర్. ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఉందండి ఈ ల్యాండు. ఈస్ట్ గోదావరి డిస్టిక్ ఏలేశ్వరం దగ్గర ఉందండి ఈ యొక్క ల్యాండ్. మొత్తం 3 acres కాంపాక్ట్ ల్యాండ్ అండి. ఈ యొక్క ల్యాండు రైతు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఈ ల్యాండ్ని అమ్మడానికి సిద్ధపడ్డారండి. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా అడంగల్, అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయండి. అంటే ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఒకరివి అయినందుకు బయర్స్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా అంటే చివరి వరకు చూడండి. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మీకు ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి వివరాలు మీకు అంటే ఒక క్లారిటీ అనేది వస్తుంది. అంటే మీరు స్టార్టింగ్ చూసి మళ్ళీ ఎండింగ్ చూసినట్లయితే మీకేమీ అర్థం కాని విధంగా మీకు అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ యొక్క వీడియోస్ని మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ యొక్క నైబర్స్కి, అదేవిధంగా మీ ఆఫీస్లో అయినా మీ యొక్క కాలేజీలో అయినా ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇది ప్రతి ఒక్కరు కూడా చాలా ఉపయోగపడుతుందండి ఈ యొక్క ల్యాండ్స్ మీరు కొనడం వల్ల. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.